శ్రీ మహాగణపతయే నమః. శివాయ గురవే నమః. నా పేరు మల్లంపల్లి పవన్ కుమార్ శర్మ. నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. స్మార్తం పూర్తయింది, పురోహితం చేస్తున్నాను. నేటి సమాజంలో బ్రాహ్మణ్యంపై ప్రధాన ప్రధానంగా అర్చకులు, పురోహితులపై అనేక అనేక విధములైనటువంటి దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి నుంచి కాదు, కొన్ని దశాబ్దాలుగా మనం చూస్తూనే ఉన్నాం. అందరికీ తెలిసినటువంటి విషయమే. దాడులు కొనసాగుతూనే ఉన్నాయి ప్రస్తుత సమాజంలో కూడా. దాడి జరిగినప్పుడు అనేక అనేక సంఘాలు, బ్రాహ్మణ్య బ్రాహ్మణ పెద్దలు వారి వంతు కృషిగా, వారి వంతు ప్రయత్నంగా వారు వెళ్ళి ఆ దాడిని ఖండించి బ్రాహ్మణ్యాన్ని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అయినా కూడా దాడులు కొనసాగుతూనే ఉన్నాయి ప్రస్తుతం. ఈ దాడులన్నీ కూడా ఆగి గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు అనేటువంటి లోక శ్రేయస్సును కోరేటువంటి బ్రాహ్మణుడు నిత్యము ఆనందంగా ధర్మాన్ని రక్షించాలన్నా కూడా, ఆనందంగా ఉండాలన్నా కూడా ఈ దాడులు అనేటువంటి ప్రస్తుత సమాజంలో ఆగాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. కాబట్టి దానికి బ్రాహ్మణులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఆ దాడులన్నింటినీ కూడా ఖండించి బ్రాహ్మణ్యాన్ని సంరక్షించుకోవాలి. అలాగే బ్రాహ్మణ్యము అంటే అర్చకులు, పురోహితులే కాకుండా ఇతరత్ర అన్ని వృత్తుల వాళ్ళు, వైద్య, విద్య, న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి బ్రాహ్మణులు, ఇలా అన్ని అన్ని వృత్తుల్లో ఉన్నటువంటి బ్రాహ్మణ్యమంతా కూడా ఏకతాటిపైకి వచ్చి బ్రాహ్మణులపై జరిగేటువంటి దాడులను ఖండించేటువంటి విధంగా మంచి సంకల్పంచే శ్రీ యజ్ఞం పవన్ కుమార్ శర్మ అన్నయ్య గారు సంకల్పించినటువంటి బ్రాహ్మణ విరాట్ పరివార్ అనేటువంటి సంకల్పం ఏదైతే ఉందో అది అద్భుతము, అమోఘము. ఈ బ్రాహ్మణ్యంపై జరిగేటువంటి దాడులను ఖండించడానికి మంచి వేదికగా ఇది ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అదేవిధంగా మనం చూస్తున్నాము, మొన్న కాకినాడ తీరంలో జరిగినటువంటి బ్రాహ్మణుడిపై దాడి, వివాహం చేస్తున్నటువంటి బ్రాహ్మణులపై ఆకతాయిలందరూ కూడా దాడి చేయడం జరిగింది, అవమానించడం జరిగింది. తద్వారా అతనిపై ఎవరైతే దాడి చేశారో వారిపై చర్యలు తీసుకున్నారు. ఇలా మళ్ళీ చూసినట్టయితే రీసెంట్లీ కర్ణాటకలో ఒక బ్రాహ్మణుడిపై దాడి చేయడం జరిగింది. పాపం ఆ బ్రాహ్మణుడు బండిపైన వెళ్తున్నాడు, ట్రాఫిక్లో చిన్న ఆటో తాకడమో ఏదో జరిగింది సంఘటన అక్కడ. ఆ ఆటో అతను వెంటనే దిగి ఆ బ్రాహ్మణుని కొట్టడం జరిగింది. ఇలా ఎన్నో చిన్న చిన్నవి చూసినట్టయితే ప్రతి వివాహంలో కూడా బ్రాహ్మణుడు అవమానాల పాలు అవుతూనే ఉన్నారు. కాబట్టి ఒక పురోహితము అర్చకుడు ప్రధానంగా చెప్పుకుంటున్నాము. పురోహితము అర్చకత్వమే కాకుండా న్యాయ వ్యవస్థలో, వైద్య వ్యవస్థలో, విద్యా వ్యవస్థలో కూడా ఎక్కడ చూసినా కూడా బ్రాహ్మణులపై హాస్యం, జోకులు వేయడము, అవమానంగా హేళనగా మాట్లాడము సినిమాలో కూడా చూస్తూనే ఉన్నాం, సినిమాలలో కూడా మనం. కాబట్టి అన్ని రంగాల్లో ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి అందరినీ కలుపుకొని వెళ్తూ మన బ్రాహ్మణ్యాన్ని కాపాడుకుంటూ, బ్రాహ్మణ్యం బాగుంటే దేశమంతా కూడా బాగుంటుంది, ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే మనమే చెప్తున్నాం, గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. గోవులు బ్రాహ్మణులు ఎక్కడైతే బాగుంటారో అక్కడ దేశమంతా సుభిక్షంగా ఉంటుందని మనందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఈ బ్రాహ్మణ విరాట్ పర్ పరివార్ అనేటువంటి ఆలోచన, ఈ సంకల్పాన్ని అందరము కూడా మన గ్రామాల్లో, జిల్లాల్లో, మన రాష్ట్రాల వ్యాప్తిగా అన్ని రాష్ట్రాల్లో కూడా దేశమంతా కూడా విశ్వవ్యాప్తం చేసి విశ్వమంతా కూడా బ్రాహ్మణ్యం అనేటువంటిది ఒకటే అనేటువంటి చాటి చెబుతూ మన బ్రాహ్మణ్యాన్ని రానున్న ముందు తరాలకు కూడా మన బ్రాహ్మణ్యాన్ని అందించేటువంటి విధంగా ముందర తీసుకెళ్ళి మన బ్రాహ్మణ్యాన్ని కాపాడుకుందాం. మరొక్కసారి ఇలాంటి మంచి సంకల్పాన్ని మనందరికీ కూడా అందిస్తున్నటువంటి శ్రీ యజ్ఞం పవన్ కుమార్ శర్మ అన్నయ్య గారికి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, నా వంతు సహాయ సహకారాలు కూడా నేను తప్పక ఇస్తాను. నేను రెండు వేల పదిహేను నుంచి కూడా భారతీయ బ్రాహ్మణ సేవా సమితి, భారతీయ ధార్మిక సేవా సమితి, ఇంకా పలు సంఘాల ద్వారా బ్రాహ్మణ్యానికి సేవ చేస్తూనే ఉన్నాను. తప్పకుండా ఎక్కడ ఏ బ్రాహ్మణునికి సా కష్టం వచ్చినా ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా నా వంతు కృషి తప్పక చేస్తాను. మనందరం కలిసి చేద్దామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియపరుస్తున్నాను.
కాబట్టి ఇదొక మంచి వేదికగా అందరూ కూడా భావించి సంఘాలకు, సంస్థలకు అతీతంగా అందరం ఒకటై బ్రాహ్మణ్యాన్ని చాటి చెబుతూ అందరం కూడా బ్రాహ్మణ రక్షణకు అలాగే దేశ రక్షణకు కూడా మనవంతు ప్రయత్నం చేద్దాము. స్వస్తి. జై శ్రీరామ్, జై బ్రాహ్మణ్, జై పరశురామ్.